అందరికీ SwamiyeSaranamAyyappa అండి. నేను Surya, welcome back to my channel. రేపటికి నా మండల దీక్ష అయితే కంప్లీట్ అయిపోతుంది, మొత్తం నలభై ఒకటి రోజులు. రేపటికే నా ఇరుముళ్ళు. అందు కాబట్టి ఈ రోజు అయితే మా ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవతలు కొబ్బరికాయలు కొట్టడానికి అయితే మా ఊరు వచ్చాను. మొదటికైతే మన ఇంట్లో ఉన్నటువంటి దేవతలని ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి అప్పుడు మన గ్రామ దేవతలకైతే కొబ్బరికాయ కొట్టాలి. అందుక నేనైతే ఫస్ట్ మా ఇంట్లో ఉన్న దేవతలకైతే కొబ్బరికాయ కొడుతున్నాను.
ఇక్కడ కనిపిస్తున్నవన్నీ దేవుళ్ళ ఫోటోలు మా ఇంట్లోనే ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మొక్క అయితే అప్పుడు నేను మిగతా దేవుళ్ళకైతే కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తాను.
కొబ్బరికాయ అయితే కొట్టేసాను. ఇప్పుడైతే మేము మా ఊర్లో ఉన్న మొట్టమొదటిగా వెలిసినటువంటి దేవాలయానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. స్వామి, ఇప్పుడైతే నేను మా ఊర్లో మొట్టమొదటి వెలిసిదని నేను పెద్ద దేవుడు అంటారు మా ఊర్లో. ఆ దేవుడికైతే దేవుడి దగ్గర అయితే ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాను. దేవుళ్ళందరూ కొండలో వెలిసినట్టు ఇక్కడ మా పెద్ద దేవుడు కూడా కొండలోనే వెలిసింది. అలాగని పెద్ద కొండ అయితే కాదు, చిన్న కొండ. చూపిస్తాను ఎక్కడ వెలిసింది అనేది.
చూడండి, దూరంగా కనిపిస్తుంది చిన్న కొండ. ఆ కొండ పైన అనమాట పెద్ద దేవుడు ఉంది. అది కనిపిస్తుంది కదా చెట్టు అక్కడ అనమాట. ఇప్పుడు అక్కడ నడుచుకుంటూ వెళ్ళాలి.
కొంత దూరం అయితే నడుచుకుంటూ వచ్చేసాను. ఇంకా కొంత దూరం వెళ్తే మనం పెద్ద దేవుడికి అయితే రీచ్ అయిపోతాము. నేను వెళ్ళే దారంతా అయితే మనకు ఇది కాఫీ తోటలే ఉన్నాయి.
మొత్తానికి కొండ అయితే ఎక్కేసాను. ఎక్కిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు ఇందాక చూపించాను కదా చెట్టు, ఆ చెట్టు దగ్గర దేవుడు ఉన్నాడు. ఇదిగో కనిపిస్తుంది ఆ చెట్టు దగ్గర. ఇప్పుడైతే వెళ్ళాలి.
ఫైనల్లీ పెద్ద దేవుడి దగ్గర అయితే వచ్చేసాను. నా వెనకాల ఉంది కదా, అదే అనమాట పెద్ద దేవుడు. ఇందులో రూపం లేదు. రూపం మన మనసులో అనుకు మనం ఏదనుకుంటే అదే ఆ రూపంలో కనిపిస్తాడు అనమాట మన పెద్ద దేవుడు. రూపంతో పని లేదు, మన భక్తి ముఖ్యంగానే. చూపిస్తాను మా పెద్ద దేవుడు ఎలా ఉందన్నది.
అక్కడ చిన్నగా కనిపిస్తుంది అదే అనమాట మా ఊర్లో ఉన్నటువంటి పెద్ద దేవుడు అనమాట. ఇవి కొండ మీద వెలిసింది, స్వయంగా వెలిసింది అనమాట. ఇక్కడైతే నేను దర్శనం చేసుకుని అప్పుడు మనం శంకుదేవుడు అనే ప్రదేశానికి అయితే వెళ్ళాలి. ఇంకో దేవుడు అనమాట అవి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి పెట్టేసి అయితే ఇప్పుడైతే బయలుదేరుతాను.
కొబ్బరికాయ అయితే కొట్టేశాను. మీకు విషయం చెప్పాలి, ఎందుకంటే నా ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈ పెద్ద దేవుళ్ళు అయితే నేను ఇప్పుడు దాకా కొబ్బరికాయ అనేది కొట్టింది లేదు. ఫస్ట్ టైం మాలేసిన తర్వాత ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టడం నా లైఫ్లోనే. కొత్త వారు కనుక ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది, నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. నా లైఫ్లో అదే నా జీ నా పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే కొబ్బరికాయ కొట్టలేదు. ఫస్ట్ టైం పెద్ద దేవుడిలోనైతే కొబ్బరికాయ కొట్టాను. ఇక్కడ కొట్టేసి కొట్టేసాను కాబట్టి ఇప్పుడైతే నేను శంకుదేవుడు అనే దేవుడి దగ్గర వెళ్ళాలి. అదే శంకు మా ఊర్లోనే శంకుదేవుడి దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలి. చూపిస్తాను శంకుదేవుడికి ఎక్కడ ఉంది. ఇప్పుడైతే కింద దిగాలి, మనం పైన ఎక్కాం కాబట్టి శంకుదేవుడు అనేది కింద ఉంది. సో ఇప్పుడైతే వెళ్ళిపోతాం శంకుదేవుడికి. శంకుదేవుడి దగ్గర అయితే వచ్చేసాను, మేము మొత్తానికి దిగేసాను. చూడండి నా వెనకాల కనిపిస్తుంది, ఆ పైన నుంచి అయితే దిగాను. నా ముందు కనిపిస్తుంది, నా ముందు ఉంది శంకుదేవుడు అయితే.
శంకుదేవుడు కూడా వచ్చేసింది. ఇది మా ఊర్లో సెకండ్ గా వెలిసినటువంటి దేవుడు అనమాట. చూడు కనిపిస్తుంది కదా, అదే అనమాట మా ఊరి శంకుదేవుడు. ఇప్పుడు ఇక్కడ కూడా దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టాట అయితే నెక్స్ట్ అయితే మేము పోతురాజు దేవుడి గుడికి అయితే వెళ్ళాలి. ఒక ఆర్డర్ గా వస్తున్నాను. ఫస్ట్ పెద్ద దేవుడు, ఆ తర్వాత శంకుదేవుడు, ఆ తర్వాత పోతురాజు దేవుడు, లాస్ట్ కు శివాలయం అనమాట. అలాగ ఒకదాని తర్వాత ఒకటి వన్ బై వన్ అయితే వెళ్తున్నాను. ఇలాగ ఆర్డర్ గా వెళ్ళాలి. ఎందుకంటే ఫస్ట్ దూరంగా ఉన్నది అయితే దర్శించుకుని ఆ తర్వాత దగ్గర దానికి వెళ్తున్నాను.
ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసాను. ఇక్కడ నుంచి అయితే మేము పోతురాజు దేవుడి దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత లాస్ట్కి అయితే శివాలయంకి వెళ్ళాలి. అయిపోయినట్టు కొబ్బరికాయలు. ఆ తర్వాత నేనైతే మళ్ళీ చోడవరం బయలుదేరిపోతాను అక్కడ రేపటికి ఇరుముళ్ళు కాబట్టి.
ఇంకా లేట్ చేయకుండా అయితే మా పోతురాజు దేవుడు, ఇప్పుడు పోతురాజు దేవుడి గుడికి అయితే వెళ్తున్నాను. ఇది మా ఊరు నుంచి అయితే స్కూల్ వెళ్ళే దారిలోనే ఉంటుంది, మెయిన్ రూట్లోనే ఉంటుంది పోతురాజు దేవుడు అంటే శివాలయము. అందుకే ముందు లాస్ట్లో అయితే ఇక్కడ కొడుతున్నాను. ఫస్ట్ పెద్ద దేవుడి నుంచి స్టార్ట్ చేసి లాస్ట్కి శివాలయంతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియజేయండి.
మా ఊరు నుంచి కిలోమీటర్ దూరంలో ఉంటారన్నమాట మా పోతురాజు దేవుడు గుడి. కనిపిస్తుంది ఇదే అనమాట మా ఊర్లో ఉన్నటువంటి పోతురాజు దేవుడు గుడి. చూడండి, పోతురాజు గుడి అన్నాక అందరికీ గుర్తొచ్చేది పెద్ద విగ్రహం ఉంటదేమో అనుకోవద్దు, ఇదే చూడండి ఎంత సింపుల్ గా ఉందో మా ఊర్లో అనేది. మా ఊర్లో లాస్ట్ గా వెలిసింది పోతురాజు దేవుడు గుడి, అందుకే లాస్ట్ కి అయితే ఇక్కడ వచ్చాను. ఇప్పుడైతే ఇక్కడ కూడా దండం పెట్టుకొని, దీపం అయితే పెట్టలేదు, ఇంట్లో పెట్టేశాను కాబట్టి ఇక్కడ అయితే పెట్టలేదు. ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా. ఇక్కడ కొట్టిన తర్వాత లాస్ట్ కి అయితే శివాలయం ఉంది, అది మా ఊరు దగ్గరలో ఉన్నది, ప్రాబ్లం లేదు. ఇక్కడ కొట్టేసిన తర్వాత అక్కడ బయలుదేరిపోలే.
దేవుడి దగ్గర కూడా కంప్లీట్ అయిపోయింది కొబ్బరికాయ కొట్టడం. ఇప్పుడు లాస్ట్ అయితే శివాలయం కొట్టేసి అయితే ఇప్పుడు మేము కూడా చూడడం బయలుదేరిపోయాలి. అక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టాలి కాబట్టి. మా ఊర్లో శివాలయం అయితే ఇంకా ఓపెనింగ్ అయితే అవ్వలేదు, బయట కొట్టేసి అయితే బయలుదేరిపోతాను. శివాలయం అయితే మా ఊరు ఎదురుగానే ఉంటుంది, సో అందుకనే ప్రాబ్లం లేదు. చూపిస్తాను చూడండి, ఇప్పుడే కొత్తగా కట్టారు, పెయింటింగ్ కూడా నిన్ననే వేసారట. కనిపిస్తుంది కదా, అదే మా ఊరి శివాలయం అన్నమాట. కొత్తగా కడుతున్నారు కదా చూడండి. ఇప్పుడు ఓపెనింగ్ అయితే ఇంకా చేయలేదు. ఇప్పుడైతే బయట కొట్టేసి అయితే నేను బయలుదేరిపోతాను.
చూస్తున్నారు కదా లోపల గర్భగుడిలో అయితే శివ శివలింగం అయితే లేదు, ఇంకా బొమ్మ ప్రతిష్టాపన ఇంకా చేయలేదు. మామూలుగానైతే నేను బయట కొట్టేసి అయితే ఇక్కడ నుంచి అయితే నేను బయలుదేరుతాను.
నేనైతే ఊరు వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను చోడవరం వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోలే. అదే మనం SabarimalaYatra కి వెళ్ళే ముందు అయితే మన ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవతలు కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు బయలుదేరాలన్నారు గురుస్వాములు. అందుకే నేను మా ఊరు వచ్చి కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇప్పుడు బయలుదేరిపోతున్నాను.